హాయ్, హలో, నమస్తే. This is Srilakshmi, Interlink Global Leader. So మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మరొక లేటెస్ట్ అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. అది ఏంటి అనుకుంటున్నారా? మేడం, ITLG Verification ఎప్పుడవుతుంది? మేడం, మా కాయిన్స్ కి ఎంత వస్తుంది ఏంటి? ఇలాంటి క్వశ్చన్స్తో చాలా చాలా మెసేజ్లు రోజు వస్తూనే ఉంటాయి. సో దానికి తొందరలోనే ఉందండి. మీ క్వశ్చన్ అన్నిటికి ఈ వీడియోలో నేను ఆన్సర్ చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి డేటా అనేది మీరు తెలుసుకున్నారు అంటే మీకు ఎంత వెరిఫైడ్ ITLG వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుస్తుంది. ముందుగా ఇంకా ఇంటర్లింక్లో ఎవరైనా జాయిన్ అవ్వలేదా, వెంటనే కామెంట్ రూపంలో నేను ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నాను అని తెలియజేయండి. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తా, వాట్సాప్ కూడా నాకు మెన్షన్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ITLG Verification మనకి ఎప్పుడు రాబోతుందంటే వర్షన్ ఫైవ్ పాయింట్ జీరోలో రాబోతుంది అన్నమాట. ఈ హ్యూమన్ నోడ్ హెల్త్ మెట్రిక్స్ అంటే ఏంటి అంటే ఒక డాష్ బోర్డ్ సిస్టమ్ అటండి. ఇది ఏంటి అంటే హ్యూమన్ నోడ్ యొక్క మొత్తం కండిషన్ మరియు దాని యొక్క స్ట్రెంగ్త్ ఒక త్రీ ఇంపార్టెంట్ ఇండికేటర్స్గా అంచనా వేశారన్నమాట. అది ఎలాగే అంటే మనం Daily Mining చేస్తూ ఉంటాం కదా అది, అండ్ Group Mining కూడా చేస్తూ ఉంటాం కదా, మనం ఒక ఫైవ్ సెక్యూరిటీ గ్రూప్స్ మెయింటైన్ చేస్తాం కదా అది, అలాగే మన యొక్క బర్నెడ్ సైకిల్స్, ఈ మూడు కలిసి మీ హ్యూమన్ నోడ్ స్ట్రెంగ్త్ని నిర్ణయిస్తాయి అన్నమాట. సో Daily Mining Rate అంటే మనకి తెలిసిందే, మనం రోజు సిక్స్ సైకిల్స్ మైనింగ్ అనేది చేస్తూ ఉంటాం కదా, అది యాక్టివ్గా మనం ఎంతైతే మైనింగ్ చేస్తామో దాన్ని బట్టి ఆ పర్సంటేజ్ అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ సెషన్స్లో తొంభై ఆరు సెషన్సే చేసాము, మనం మిస్ అయ్యాము ఏదైనా సెషన్ అనుకోండి, మన యొక్క పర్సంటేజ్ ఎలా ఉంటుంది అంటే డైలీ మైనింగ్లో నైంటీ సిక్స్ మాత్రమే పర్సంటేజ్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనం ఎక్కువ Daily Mining Rate చేస్తూ ఉంటే కన్సిస్టెన్సీగా ఉన్నట్టు గుర్తిస్తారు అక్కడ. తక్కువ Daily Mining Rate ఉందండి అనుకోండి, అదేంటంటే అంత కన్సిస్టెన్సీగా లేదని అర్థం. అలాగే Group Mining అంటే ఏంటి అంటే ఇప్పుడు మనం ఒక ఫైవ్ సెక్యూరిటీ గ్రూప్స్ మైనింగ్ అనేది పెట్టుకుంటున్నాం కదా, అది అందరూ కొంచెం స్ట్రాంగ్గా వర్క్ చేశారు అనుకోండి, స్ట్రా అది హై Group Mining రేట్లోకి వస్తుంది. అందులో కొంతమంది సరిగ్గా చేయలేరు అనుకోండి, అది వీక్ గ్రూప్లోకి వస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే అలా వీక్గా ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళు అప్పటికీ అలాగే వీక్గా ఉన్నారు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే గ్రూప్లోంచి లెఫ్ట్ అయిపోమని చెప్పండి వాళ్ళని. లేదు అంటే మీరే లెఫ్ట్ అయిపోయి ఎవరైతే కన్సిస్టెన్సీగా ఉన్నారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అప్పుడు హై Group Mining Rate అనేది ఉంటుంది. అది ఎలాగా ఏంటి క్యాలిక్యులేట్ చేస్తారని నేను స్క్రీన్ పై డిస్ప్లే కూడా చేస్తాను, మీకు చూపిస్తాను. కిందన గ్రీన్ కలర్లో ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది, దాని యొక్క మీనింగ్ ఏంటి అని అడుగుతున్నారు. స్క్రీన్ షేర్లో నేను పూర్తిగా చెప్తాను, అది కూడా వినండి, ఓకేనా? అలాగే థర్డ్ పాయింట్ ఏంటి, బర్నెడ్ సైకిల్స్ అంటే ఏంటి అంటే ఎన్ని సైకిల్స్లో మీ టోకెన్స్ బర్నెడ్ అయ్యాయో అదనమాట. అంటే అసలు ఏది బర్న్ అవ్వకుండా ఉంది అంటే మనకి స్టెబిలిటీగా ఉన్నది అని అర్థం. ఎక్కువ బర్నింగ్స్ అయ్యాయంటే అది రిస్క్ సిగ్నల్ కింద ఉన్నట్లు అనమాట. అంటే ఈ వర్షన్ ఫైవ్ పాయింట్ జీరోలో స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. హ్యూమన్ నోడ్ హెల్త్ ఎలా అంచనా వేస్తారంటే సిస్టమ్ని ఈ మూడు వాల్యూస్ ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో దానిని కాంపోజిట్ స్ట్రెంగ్త్ స్కోర్ క్యాలిక్యులేట్ చేస్తుంది అన్నమాట. అంటే డైలీ రెగ్యులర్గా మైనింగ్ చేస్తూ ఉండాలి. అలాగే గ్రూప్ మైనింగ్లో కూడా మంచిగా ఉండాలి. అలాగే ఎటువంటి బర్నింగ్ లేకుండా చూసుకుంటే అది స్ట్రాంగ్ నోడ్ కింద లెక్కగా వస్తుంది. అలా కాకుండా మనం సిక్స్ సర్కిల్స్ లో వీక్గా చేస్తూ, అలాగే మన గ్రూప్ మెంబర్స్ కూడా వీక్గా ఉంటూ, అలాగే ఎక్కువ బర్నింగ్స్ అనేవి ఉంటే కనుక అది వీక్ నోడ్ కింద క్యాలిక్యులేట్ చేస్తారన్నమాట. దీన్ని బట్టి మనకి వెరిఫైడ్ ITLG అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు daily mining rate ninety five percent ఉండి, group mining ninety five percent ఉండి, అదే బర్నర్ cycles zero ఉన్నాయనుకోండి, అది high verification priority strong position క్యూలో ఉన్నట్టు లెక్కమాట అండి. అలా కాకుండా మన డైలీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండి, మన గ్రూప్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉన్నది అండ్ సర్కిల్స్ అనేవి జీరో ఉన్నది అనుకోండి, అది కన్సిస్టెన్సీగా మనం ఉన్నా సరే డైలీ మనం చేసుకున్న సిక్స్ సర్కిల్స్, కాకపోతే మన యొక్క గ్రూప్ అనేది వీక్గా ఉంది కదా, దానివల్ల మనకి అలా కూడా ఫుల్ అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ అనేది రాదన్నమాట. సో మనము గ్రూప్లో స్ట్రాంగ్గా ఉండాలి, మన పర్సనల్ గ్రూప్స్లో కూడా స్ట్రాంగ్గా ఉండేలా చేసుకోవాలి. అప్పుడు మన యొక్క బర్నింగ్ కూడా లేకుండా చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీగా ఉంటే వెరిఫైడ్ ITLG ఎక్కువగా వస్తాయన్నమాట. సో నేను స్క్రీన్ పై అదంతా చూపిస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా? యా, ఇప్పుడు ఈ స్క్రీన్ పై చూడండి, త్రీ డిఫరెంట్ పర్సన్స్ యొక్క బర్నింగ్ అండ్ గ్రూప్ మైనింగ్ అలాగే Daily Mining ఎలా ఉంది అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, కిందన గ్రీన్ కలర్ లో మీకు కనిపిస్తుంది చూసారా, first person ninety five point ninety two percent అనేది తన డైలీ మైనింగ్ లో ఉంటే లాస్ట్ సెవెన్ డేస్ లో తన పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి గ్రీన్ కలర్ లో హైలైట్ అయ్యింది, ఓకేనా? అలాగే సెకండ్ పేజీలో చూడండి, గ్రూప్ మైనింగ్ బాగుంది. ఇక్కడ గ్రూప్ మైనింగ్ బాగుండడంలో అసలు సెవెన్ డేస్ లో ఎటువంటిది కరెక్ట్ గా హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఉంది కాబట్టి ఎటువంటిది మనం చూపించట్లేదు. అదే కింద థర్డ్ పర్సన్ లో చూడండి, గ్రూప్ మైనింగ్ చాలా వీక్ గా ఉన్నారు. గ్రూప్ లో నుంచి వాళ్ళు ఎవరైతే వీక్ గా ఉన్నారో వాళ్ళని లెఫ్ట్ అయిపోమని చెప్ప చెప్పండి. లేదు అంటే మీరే లెఫ్ట్ అయిపోయి కొత్త గ్రూప్ సిక్స్ సర్కిల్స్ మైనింగ్ చేసే వాళ్ళని తీసుకోండి. అందుకే రెడ్ కలర్ లో లాస్ట్ సెవెన్ డేస్ నుంచి బాగోలేదని చూపిస్తుంది అనమాట, ఓకేనా? ఇలా కనుక మనము చేయగలిగితే Daily Mining ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది, అలాగే గ్రూప్ మైనింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే బర్న్ కూడా జీరోగా మనం ఉండేటట్టు మెయింటైన్ చేస్తే మీ ర్యాంకింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మెట్రిక్స్ డైనమిక్గా కూడా ఉంటుంది అన్నమాట. సో ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వకపోతే తొందరగా జాయిన్ అవ్వండి, లిస్టింగ్ దగ్గరలో ఉన్నాము. అలాగే గ్రూప్ మైనింగ్ ఎవరైనా లేరు అంటే మాత్రము మీ రెఫరల్స్ కిందన ఉంటారు కదా, వాళ్ళ ద్వారా గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోండి. దీనివల్ల వెరిఫైడ్ ITLG ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మీకు గ్రూప్ మైనింగ్ లేకపోతే కనుక కింద కామెంట్ సెషన్లో నాకు తెలియజేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. రెఫరల్స్ అండ్ గ్రూప్ మైనింగ్ వీళ్ళిద్దరు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకు రావాలి అని అనుకుంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేశారు అంటే నేను తెచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.
Interlink, Earthling, Interlink, Interlink, Interlink.